రాబందు పక్షి గురించి ఎనిమిది జ్ఞాన భరితమైన విషయాలు ఎవరు విన్నా వాళ్లు ఎన్నటికీ పేదవారు కారు. మిత్రులారా, ఒక అడవిలో ఒక రాబందు తన భార్యతో కలిసి ఒక పెద్ద మర్రి చెట్టుమీద నివసిస్తుండేది. ఒకరోజు ఆ రాబందు దాని భార్య చెట్టుమీద కూర్చుని విశ్రాంతి తీసుకుంటుండగా రాబందు భార్య ఇలా అంది: ఓ ప్రాణనాథా, నీవు నాకు ఇప్పటివరకు చెప్పని ఏదైనా విషయం ఈరోజు తెలుసుకోవాలని ఉంది. ఏదైనా ఆసక్తికరంగా జ్ఞానం నింపే విషయం చెప్పు అని బతిమిలాడింది. దానికి రాబందు సమాధానంగా, సరే ప్రియే, నీకోసం ఈరోజు ఒక ధనవంతురాలు అక్క, పేదవాడు తమ్ముడి కథ చెబుతాను. ఈ కథ చాలా ఆసక్తికరంగా, జ్ఞానవంతంగా ఉంటుంది. దీనిలో నీకు ఎనిమిది జ్ఞాన భరితమైన విషయాలు తెలుస్తాయి. వీటిని విన్న ఎవరైనా తన పేదరికం నుండి సులభంగా బయటపడగలరు అని హామీ ఇచ్చింది. ఓ ప్రియా, చాలా పాత కాలం నాటి సంగతి ఇది. ఒక పట్టణంలో ఒక సంపన్న రైతు ఉండేవాడు. ఆ రైతు ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఆ రైతు తన కొడుక్కి రోహణ్ అని, కూతురికి కమల అని పేర్లు పెట్టాడు. కాలం గడిచేకొద్దీ రోహణ్, కమల ఇద్దరు పెరిగా పెద్దవాళ్లయ్యారు. వాళ్లు పెళ్లి చేసుకునే వయస్కి వచ్చాక రైతుకి తన పిల్లల పెళ్లిళ్ల గురించి చింత మొదలైంది. ఒకరోజు ఆ రైతు పనిమీద పక్క పట్టణానికి వెళ్లాడు. అక్కడ ఒక వ్యాపారి కొడుకుని చూసి నచ్చడంతో అతనితో తన కూతురు కమల పెళ్లి చేశాడు. అలా కమల తన తండ్రి ఇంటినుండి ససురాల్కి విదాయి అయ్యింది. కూతురుని పంపించిన తర్వాత రైతు తన కొడుకు పెళ్లి గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు కూతురు తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇక కొడుకు పెళ్లి చేస్తే నా మిగిలిన జీవితాన్ని కోడలు, పిల్లలతో సుఖంగా గడపగలను అని అనుకున్నాడు. మిత్రులారా, రాబందు తన భార్యతో ఇలా అంది: ఓ ప్రియే, భగవంతుడి లీలలు చాలా వింతగా ఉంటాయి. ఎప్పుడు ఎవరిని బీదవాడిని చేస్తాడో, ఎప్పుడు ఎవరిని సంపన్నుడిని చేస్తాడో ఎవరికీ తెలీదు. ఆ సంపన్న రైతుతో కూడా అలాంటి వింత జరిగింది. ఒకరోజు అతను ఒక భయంకరమైన జబ్బుకి గురయ్యాడు. తండ్రి ఆ పరిస్థితిని చూసిన రోహణ్ గుండెలు పగిలిపోయేలా బాధపడ్డాడు. తన తండ్రిని కాపాడుకోవాలని ఉత్తమ వైద్యుల దగ్గరికి తీసుకెళ్లాడు. ఖరీదైన మందులు కొన్నాడు. కాని రోజులు గడిచేకొద్దీ ఇంట్లో సంపద అంతా తండ్రి చికిత్స కోసం ఖర్చయిపోయింది. అలా రోహణ్ ఒక్కసారిగా కంగాళీ అయిపోయాడు. అయినా తండ్రి ఆరోగ్యంలో ఎలాంటి మార్పు రాలేదు. ఏ మందు పని చేయకపోయేసరికి ఒకరోజు రైతు తన కొడుకుని పిలిచి ఇలా అన్నాడు: కొడుకు, మనిషి శక్తికి మించిన పని ఎదురైనప్పుడు, దానికి పరిష్కారం దొరకనప్పుడు ఆ పనిని దేవుడిమీద వదిలేయాలి. కాబట్టి నా గురించి చింతించడం మానేసి నీ భవిష్యత్తు గురించి ఆలోచించు. నేను ఈరోజు లేకపోతే రేపు ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. నా గురించి ఆలోచించడం ఆపేసి నీ పెళ్లి చేసుకుని నీ సంసారాన్ని స్థిరపరచుకో అని చెప్పాడు. తండ్రి నోటినుండి ఈ మాటలు విన్న రోహణ్ నిశ్శబ్దంగా తలవంచుకున్నాడు. ఏం చేయగలడు బాపం? ఇంట్లో ఉన్న సంపదంతా తండ్రి జబ్బుకోసం ఖర్చయిపోయింది.
అప్పుడు రోహన్ బిక్కచచ్చిన మనసుతో, తండ్రీ, నీకు సరేనిపించినట్లు చెయ్యి అన్నాడు. ఆ తర్వాత ఆ బీద రైతు తన కొడుకుని ఒక పేద అమ్మాయితో పెళ్లి చేశాడు. పెళ్లి అయిన కొన్ని రోజులకే రైతు చనిపోయాడు. తండ్రి మరణం తర్వాత రోహన్ తన తండ్రి అంత్యక్రియలను రీతిగా నిర్వహించాడు. కాని ఇంట్లో ఉన్న ఆస్తి, పొలాలు, సంపద అంతా తండ్రి జబ్బు చికిత్సలో అమ్ముడుపోయాయి. మిగిలిన కొద్దిపాటి డబ్బు కూడా అంత్యక్రియల్లో ఖర్చయిపోయింది. అలా రోహన్ పూర్తిగా బీదవాడైపోయాడు. అతను గ్రామం బయట తన భార్యతో కలిసి ఒక చిన్న గుడిసె వేసుకుని జీవనం సాగించడం మొదలుపెట్టాడు. ఇతరుల పొలాల్లో కూలిపనిచేసి తన భార్య, పిల్లల బతుకు గడుపుకుంటున్నాడు. ఇక రోహన్ సోదరి కమల, ఆమె ఒక సంపన్న వ్యాపారి ఇంట్లో పెళ్లి అయింది కదా. తన సోదరుడి దీనస్థితి తెలుసుకుని అతనిమీద చిన్నచూపు చూడడం మొదలుపెట్టింది. మనసులో ఇలా అనుకుంది, నా సోదరుడు ఇప్పుడు పూర్తిగా కంగాళీ అయిపోయాడు. ఇల్లు, భూమి అన్నీ అమ్ముకున్నాడు. ఇప్పుడు అతని దగ్గర ఒక్క పైసా కూడా లేదు. ఇలాంటి పరిస్థితిలో అతను నా ససురాల్కి వస్తే నా ఆడపడుచులు, అత్తమామలు నన్ను చులకన చేస్తారు. నామీద నవ్వుకుంటారు. నీ పుట్టింటివాళ్లు అంతా కంగాళీలే అని ఎగతాళి చేస్తారు. అది నాకు పెద్ద అవమానం అవుతుంది అని భయపడింది. అందుకే కమల తన సొంత సోదరుడితో సంబంధం తెంచుకుంది. అతన్ని ససురాల్కి పిలవలేదు. అతని ఇంటికి వెళ్లలేదు. రోహన్కి కూడా తన సోదరి తనమీద ఎందుకు అసహించుకుంటుందో బాగా తెలుసు. అందుకే అతను కూడా ఎన్నడూ ఆమె ససురాల్కి వెళ్లలేదు. అలా కమల తన ససురాల్లో ఐశ్వర్యంగా జీవిస్తూ ఉంది. రోహన్ మాత్రం కూలి పనిచేస్తూ తన భార్యతో కలిసి గుడిసెలో బతుకు ఈడుస్తున్నాడు. రాబందు తన భార్యతో మళ్లీ కథ కొనసాగిస్తూ, కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు కమల కొడుకు పెళ్లి ఖాయమైంది. కాని కమల తన సోదరుడు రోహన్కి ఎలాంటి ఆహ్వానం పంపలేదు అని చెప్పింది. రోహన్కి తన మేనల్లుడి పెళ్లి గురించి ఎవరో చెప్పడంతో తెలిసింది. ఆ వార్త వినగానే అతను ఆనందంతో ఉప్పొంగపోయాడు. ఇంటికి వెళ్లి తన భార్య సుశీలతో, నా సోదరి కొడుకు పెళ్లి జరుగుతోంది, మనం అందరం ఆమె ఇంటికి వెళ్దాం అని చెప్పాడు. ఆ మాట వినగానే సుశీల కూడా సంతోషంతో, అయ్యో, నన్నప్పుడు నా నన్నపని చూస్తాను, ఆమె ఇంటిని చూస్తాను అని ఆనందపడింది. కాని ఆమె రోహన్తో, నీ సోదరి మనల్ని పిలిచిందా, ఆహ్వానం పంపిందా అని అడిగింది. ఆ ప్రశ్నకు రోహన్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. తర్వాత నెమ్మదిగా, ఆహ్వానం రాలేదు కాని ఎవరో చెప్పారు, అది మన సోదరి కొడుకు పెళ్లి కదా, ఏం పర్లేదు అని సమాధానం చెప్పాడు. సుశీల అతనితో, నీ మాట నిజమే, అది నీ మేనల్లుడి పెళ్లి. కాని ఆహ్వానం లేకుండా వెళ్లడం సరికాదు. నీకు అక్కడికి వెళ్లడం మంచిది కాదు అని చెప్పింది. రోహన్ ఆమెను ఓదార్చడానికి, ప్రియే, కమల ససురాల్వాళ్లు పెద్దమనుషులు. వాళ్లకు మన గుర్తు రాలేదేమో, లేక ఆహ్వానం పంపారేమో కాని అది మన దగ్గరకు చేరలేదేమో. కాబట్టి ఏమీ ఆలోచించకు, పిల్లల్ని సిద్ధం చేసి నాతోరా అని బతిమిలాడాడు.
సుశీల గట్టిగా, నీవు వెళ్లాలనుకుంటే వెళ్ళు, కాని నేను ఆహ్వానం లేకుండా రాను అని చెప్పింది. దానికి రోహన్, సరే, నీ ఇష్టమదే అయితే నీవు పిల్లలతో ఇంట్లో ఉండు. నేను ఒక్కడినే వెళ్తాను. నేను కూడా వెళ్ళకపోతే ఆమె ఆడపడుచులు డబ్బు ఖర్చు కాకుండా ఉండేందుకు నీ సోదరుడు రాలేదు అని తన సోదరికి ఎదురు మాటలు అంటారు అని చెప్పి ఇంటినుండి బయలుదేరాడు. రాబందు తన భార్యతో, ప్రియే, రోహన్ చాలా బీదవాడైపోయాడు. అతని దగ్గర మేనల్లుడికి బహుమతి కొనే డబ్బులు కూడా లేవు అని చెప్పింది. అతను ఎవరి దగ్గరో అప్పు తీసుకుని ఆ డబ్బుతో తన సోదరి కమలకి, బావకి అందమైన బట్టలు కొన్నాడు. ఆ బట్టలతో కమల ససురాల్కి బయలుదేరాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు నడిచి చివరకు ఆమె ఇంటి గుమ్మం దగ్గరకు చేరుకున్నాడు. బడలికతో గుమ్మం పక్కన నిలబడి తన సోదరికోసం ఎదురుచూడసాగాడు. అప్పుడు కమల ఆడపడుచు అతన్ని చూసి గుర్తుపట్టింది. వెంటనే కమల దగ్గరకు పరిగెత్తి, కమలా, నీ సోదరుడు నీ ఇంటికి వచ్చాడు, గుమ్మం దగ్గర నిలబడ్డాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న కమల ఆడపడుచుతో, ఒసే, నా సోదరుడు ఎలా వచ్చాడు? ఏ బట్టలు వేసుకున్నాడు అని అడిగింది. ఆడపడుచు, నీ సోదరుడు చిరిగిన పాత బట్టలతో నీ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. నిన్ను కలవాలని ఎదురుచూస్తున్నాడు అని చెప్పింది. ఆ మాటలకు కమలకు కోపం వచ్చింది. అందరి కళ్లనుండి తప్పించుకుంటూ తన సోదరుడి దగ్గరకు వెళ్ళింది. రోహన్ తన సోదరిని చూసి సంతోషంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. ఆమెను చూడగానే అతని కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని కమల అతన్ని అందరి కళ్లనుండి దాచుకుంటూ ఇంట్లోకి తీసుకెళ్లి అతి లోపలి గదిలోకి నడిపించింది. గదిలోకి వెళ్ళాక కమల అడిగింది, ఏంటి రోహన్, నిన్ను ఎవరు పిలిచారు? ఎందుకు ఇక్కడికి వచ్చావు అని కోపంగా అడిగింది. రోహన్ బాధతో, అక్కా, నీవు నన్ను పూర్తిగా మర్చిపోయావు కాని నాకు ఎవరో చెప్పారు నా మేనల్లుడి పెళ్లి జరుగుతోందని. అందుకే నీకోసం, నీ కొడుకుకోసం కొత్త బట్టలు తెచ్చాను అన్నాడు. కమల కస్సుమని, అరే, నీవు ఇలా సిగ్గులేకుండా నా ఇంటికి రాకూడదు. చిరిగిన బట్టలతో ఇక్కడికి వచ్చావు. ఇది నాకు పెద్ద అవమానం. నీ గురించి కాకపోయినా నా గౌరవం గురించి ఆలోచించాల్సింది కదా అని కటువుగా మాట్లాడింది. ఆ కఠిన మాటలు విన్న రోహన్ గుండె చెమ్మగిల్లిపోయింది. అతను కమల కాళ్లమీద పడి, అక్కా, నన్ను క్షమించు. నా వల్ల నీకు అవమానం జరుగుతుందని తెలియలేదు. నీ ఆడపడుచులు నీకు ఎదురు మాటలు అంటారనే భయంతోనే బట్టలు తెచ్చాను. నీకు నారాక ఇంత బాధ కలిగస్తుందని తెలిసి ఉంటే ఎన్నడూ రాను అని వేడుకున్నాడు. కమల కోపం కొంచెం తగ్గా, సరే, వచ్చావు కాబట్టి ఒక మాట విను. నా కొడుకు పెళ్లి అయ్యేవరకు ఈ గదిలోనే ఉండు. బయటకు రాకు. లేకపోతే నా గౌరవం రెండు కాసులు అయిపోతుంది. ఆహారం విషయంలో అన్నం తయారైన తర్వాత నీకు ఇక్కడికే తెచ్చి ఇస్తాను. అన్నం తిని వెనక్కి ద్వారం నుండి నీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పింది. రోహన్ బాధతో, సరే అక్కా, ఈ రాత్రికే నీ ఇంటి నుండి వెళ్ళిపోతాను. కాని ఒక విన్నపం, నీకోసం, బావకోసం తెచ్చిన బట్టలు ఆమోదించు. ఎంతో ప్రేమతో తెచ్చాను అన్నాడు. కమల ఆ బట్టలు తీసుకుని గది నుండి బయటకు వెళ్లి తలుపుకు గడియ పెట్టేసింది. రోహన్ ఆ చీకటి గదిలో కూర్చుని తన సోదరి తిరిగ రావాలని ఎదురుచూడసాగాడు. మిత్రులారా, ఇంత కథ చెప్పాక రాబందు కాసేపు ఆగింది. అప్పుడు దాని భార్య, ఓ ప్రాణనాథా, ఈ కథ చాలా ఆసక్తికరంగా, జ్ఞానవంతంగా ఉంది. మిగతా కథ కూడా చెప్పు అని అడిగింది. రాబందు మళ్లీ కథ కొనసాగస్తూ, ప్రియే, రోహన్ ఆ చీకటి గదిలో కూర్చుని నా సోదరి ఆహారం తీసుకొస్తుంది, ఈరోజు రుచికరమైన భోజనం తింటాను అని ఆలోచిస్తున్నాడు. కాని ఆ కర్కశ సోదరి అతన్ని ఆ గదిలో బంధించి తన ఇంటి పనుల్లో మునిగిపోయింది. అతన్ని పూర్తిగా మర్చిపోయింది. పెళ్లి పనుల్లో అంతగా లీనమైంది. తన తల్లి కడుపున పుట్టిన సోదరుడు గదిలో బందీగా ఉన్నాడని కూడా గుర్తురాలేదు అని చెప్పింది. మిత్రులారా, సమయం గడిచేకొద్దీ రోహన్కి ఆకలి, దాహంతో బాధ మొదలైంది. అతని పరిస్థితి దిగజారసాగింది. అతను తన సోదరిని పిలుస్తూ గట్టిగా అరిచాడు. కాని ఎవరూ వినలేదు. అలా మూడు రోజులు ఆ చీకటి గదిలో గడిచాయి. రోహన్కి తన భార్య, పిల్లల జ్ఞాపకాలు వచ్చాయి. ఎవరూ రాకపోతే నేను ఆకలితో, దాహంతో ఇక్కడే చనిపోతాను. నేను చనిపోతే నా భార్య, పిల్లల పరిస్థితి ఏమవుతుంది? నేను లేకుండా వాళ్లు ఎలా బతుకుతారు అని ఆలోచిస్తూ స్పృహ కోల్పోవడం మొదలైంది. అప్పుడే ఏదో పనిమీద కమల ఆడపడుచు ఆ గది దగ్గర నుండి వెళ్తుండగా ఆమె చెప్పుల శబ్దం రోహన్ చెవుల్లో పడింది. అతను పూర్తి శక్తితో తలుపు కొట్టడం మొదలుపెట్టాడు. ఆ శబ్దం విన్న ఆడపడుచు తలుపు తెరిచిచూసి ఆశ్చర్యపోయింది. ఆరే, నిన్ను ఈ గదిలో ఎవరు బంధించారు అని అడిగింది. రోహన్ ఏమీ సమాధానం చెప్పలేదు. ఆమె మళ్లీ అడగగా అతను సంగతి దాచి, నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటుండగా ఎవరో పొరపాటున తలుపుకు గడియ పెట్టేశారు. నీవు ఈరోజు రాకపోతే నా ప్రాణాలు పోయేవి అని అబద్ధం చెప్పాడు. అంతా చెప్పి వెనక్కి ద్వారం నుండి నిశ్శబ్దంగా బయటకు వచ్చి తన ఇంటిదారి పట్టాడు. మూడు రోజులు ఆకలితో, దాహంతో ఉన్న రోహన్ బడలికతో తన ఇంటివైపు నడవడం మొదలుపెట్టాడు. నడుస్తూ నడుస్తూ చాలా దూరం వచ్చాక అతనికి తల తిరిగా నేలమీద పడిపోబోయాడు. ఆ సమయంలో ఎక్కడినుండో ఒక వృద్ధ తల్లి వచ్చి అతను కిందపడకముందే అతన్ని ఆపి సంభాళించింది. మిత్రులారా, ఇంత కథ చెప్పాక రాబందు కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్లీ తన భార్యకు కథ కొనసాగించింది. ఆ వృద్ధ తల్లి గోదిలో రోహన్ పడుకున్నాడు. ఆ తల్లి సాక్షాత్తు దేవతలాంటిది. రోహన్ భార్య సుశీల ప్రతిరోజూ ఆ దేవతను భక్తితో పూజించేది. అందుకే రోహన్ తల తిరిగ పడిపోబోతుండగా దేవత ప్రత్యక్షమై అతన్ని కాపాడింది. అతని తలను తన ఒడిలో పెట్టుకుని పడుకోబెట్టింది. రోహన్కి స్పృహ వచ్చాక అతను ఆ దేవతకు నమస్కరించి తన ఇంటివైపు బయలుదేరాడు. అప్పుడు ఆ వృద్ధ తల్లి, నీవు ఎక్కడి నుండి వస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? అని అడిగింది. రోహన్, అమ్మా, నా మేనల్లుడి పెళ్లికోసం నా సోదరి ఇంటి నుండి వస్తున్నాను.
ఇప్పుడు నా గ్రామానికి వెళ్తున్నాను అని చెప్పాడు. ఆ వృద్ధ తల్లి రోహన్తో, నీవు ఒక విషయం బాధపడకపోతే నీతో ఒక మాట అడుగుతాను అని అంది. రోహన్, అడుగు అమ్మా, నీవు ఏం తెలుసుకోవాలనుకుంటున్నావు అన్నాడు. ఆ తల్లి, కొడుకు, నీవు నీ సోదరి ఇంటినుండి వస్తున్నావు కదా, అక్కడ పెళ్లి జరిగిందని చెప్పావు. అయితే నీవు ఖాళీ చేతులతో ఎందుకు వెళ్తున్నావు? నీ సోదరి నీ భార్య, పిల్లలకోసం ఏమీ పంపలేదా అని అడిగింది. ఆ మాటలు వినగానే రోహన్ కళ్లలో నీళ్లు తిరిగాయి. అతను ఆ వృద్ధ తల్లికి, అంటే దేవతకు, అన్ని సంగతులు చెప్పాడు. రోహన్ నోటినుండి జరిగినదంతా విన్న ఆ వృద్ధ తల్లి, కొడుకు, ఏమీ చింతించకు, జరిగినది మర్చిపో. ఇక్కడి నుండి కొంచెం దూరంలో నా తోట ఉంది. ఆ తోటలో రకరకాల పండ్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి నీ ఆకలి తీర్చుకో. మూడు రోజులుగా నీవు ఏమీ తినలేదు కదా. పొట్టనిండాక కొన్ని పండ్లు తీసుకుని నీ భార్య, పిల్లల కోసముంచుకో. నీవు ఇంటికి వెళ్ళాక వాళ్ళు, నీ సోదరి ఇంటినుండి ఏం తెచ్చావు అని అడిగితే, నా సోదరి మీకోసం ఈ పండ్లు పంపింది అని చెప్పు అని సలహా ఇచ్చింది. అలా చేస్తే నీవు నీ భార్య, పిల్లల ముందు సిగ్గుపడకుండా ఉంటావు. నీ గౌరవం కూడా నిలబడుతుంది అని ఆ తల్లి చెప్పింది. రోహన్ ఆమె మాటలు విని సమ్మతించాడు. ఆ తోటకు వెళ్ళి అక్కడ రకరకాల పండ్లు చూసి ఆనందపడ్డాడు. చెట్ల నుండి పండ్లు కోసుకుని తిన్నాడు. పొట్ట నిండాక కొన్ని పండ్లను తీసుకుని తన సంచిలో వేసుకున్నాడు. అన్నీ సిద్ధం చేసుకుని ఆ వృద్ధ తల్లి అనుమతి తీసుకుని ఇంటిదారి పట్టాడు. అప్పుడు ఆ తల్లి, కొడుకు, వెళ్తూ వెళ్తూ నా ఈ ఎనిమిది మాటలు విను. ఇవి నీ జీవితంలో చాలా ఉపయోగపడతాయి అని చెప్పింది. అలా ఆ వృద్ధ తల్లి రోహన్కి ఎనిమిది విషయాలు చెప్పింది. ఆ మాటలు విన్న రోహన్ తన ఇంటివైపు బయలుదేరాడు. పండ్లతో నిండిన సంచితో ఇంటికి చేరుకున్నాడు. అతన్ని చూసిన వెంటనే అతని చిన్నపిల్లలు, భార్య సుశీల అతని దగ్గరకు పరిగెత్తివచ్చారు. తాతయ్యా, నీవు అత్తమ్మ ఇంటినుండి వచ్చావు కదా, మాకు ఏం తెచ్చావు అని ఆతృతగా అడిగారు. రోహన్ ఆ సంచిని తన భార్యకు ఇచ్చి ఇంటినుండి బయటకు వెళ్ళిపోయాడు. రోహన్ వెళ్ళాక సుశీల ఆ సంచిని తెరిచి చూసింది. ఆ దృశ్యం చూసి ఆమె ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టింది. సుశీల సంచిలో చూసింది ఏంటంటే, అది సాధారణ పండ్లతో కాకుండా స్వర్ణం, వెండితో నిండి ఉంది. ఒక దానిమ్మను చీల్చగానే అందులో నుండి వజ్రాలు బయటకు వచ్చాయి. ఒక మామిడి పండును కోస్తే గింజ స్థానంలో బంగారు గింజ కనిపించింది. ఈ అద్భుతాన్ని చూసి సుశీల ఆనందంతో ఉప్పొంగపోయింది. వెంటనే పరిగెత్తి తన భర్త దగ్గరకు వెళ్ళి, నీవు పెళ్లికి వెళ్ళి వచ్చావు కదా, ఇంతకీ ఏం తెచ్చావు అని అడిగింది. ఆ మాట విన్న రోహన్, పిల్లలకు పండ్లు నచ్చలేదేమో, అందుకే ఇలా అడుగుతోంది, బహుశా లడ్డూలు, పెడలు తెచ్చి ఉండాల్సింది అని ఆలోచించాడు. అతను సుశీలతో, ప్రియే, నా సోదరి ఏం పంపిందో అది నీకు ఇచ్చాను.
సంచిలో ఏముందో అది పిల్లలకు పంచిపెట్టు అన్నాడు. సుశీల, ముందు ఇంట్లోకిరా, నీ సోదరి ఏం పంపిందో చూడు అని చెప్పి అతన్ని లాక్కెళ్ళింది. ఇదిగో చూడు, మన నన్నప్ప ఏం పంపిందో అని చెప్పి సంచిని కిందకు తిరగగొట్టింది. సంచి నుండి వజ్రాలు, ముత్యాలు, బంగారు వెండి ఆభరణాలు బయటకు జారాయి. సుశీల ఆనందంగా, మన నన్నప్ప మన జీవితాన్నే మార్చేసింది. పండ్లలో దాచి ఈ వజ్రాలు, ముత్యాలు పంపింది అని అంది. ఆ దృశ్యం చూసిన రోహన్కి అర్థమైంది, తనకు దారిలో కనిపించిన ఆ వృద్ధ తల్లి సాధారణ స్త్రీ కాదు, దేవతే అని. కాని ఈ విషయం అతను తన భార్యకు చెప్పలేదు. మనసులో ఆ దేవతకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. మిత్రులారా, రాబందు కథ కొనసాగస్తూ ప్రియే, ఇలా రోహన్కి అపారమైన ధనం లభించింది. అతను మళ్లీ సంపన్నుడయ్యాడు. కొంతకాలం తర్వాత తన భార్య, పిల్లలకోసం ఒక గొప్ప మహలు కట్టించాడు. రాజా మహారాజుల్లా ఆ మహల్లో గొప్పగా జీవించడం మొదలుపెట్టాడు అని చెప్పింది. పట్టణంలోని ప్రజలంతా రోహన్ని చూసి గౌరవించసాగారు. కొంతకాలానికి అతని మహలు పూర్తయింది. అతని జీవనం రాజసమైంది. ఒకరోజు సుశీల తన భర్తతో, ఈ రోజుల్లో శ్రావణమాసం వస్తోంది. ఈ సమయంలో స్త్రీలంతా తమ తండ్రి ఇంటికి వెళతారు. కాబట్టి నీవు నీ సోదరి ససురాల్కి వెళ్ళి నా నన్నప్పను ఇంటికి తీసుకురా. ఆమె తన పుట్టింటికి వస్తే నేను ఆమెను కలుసుకుంటాను అని అడిగింది. రోహన్ ఆమె మాట విని తన సోదరి ససురాల్కి బయలుదేరాడు. కొంత సమయం తర్వాత అతను కమల ససురాల్కి చేరుకున్నాడు. మళ్లీ ఆ గుమ్మం దగ్గర నిలబడ్డాడు. అదే గుమ్మం, దాని దగ్గర కొన్ని రోజుల క్రితం అతను నిలబడ్డాడు. అప్పుడు కమల ఆడపడుచు బయటకు వచ్చి అతన్ని చూసి వెంటనే కమల దగ్గరకు పరిగెత్తింది. కమలా, నీ సోదరుడు వచ్చాడు అని చెప్పింది. కమలా, ఏంటి? ఏ భిఖారీ నా సోదరుడు కాదు. నాకు సోదరుడు లేడు అని అంది. ఆమె అలా అనడానికి కారణం, ఈసారి కూడా ఆమె తన సోదరుడిని భిఖారీగానే ఊహించింది. కాని ఆడపడుచు, కమలా, నీ సోదరుడు ఈసారి భిఖారీలా కాదు, రాజా మహారాజుల్లా వచ్చాడు. అతని ముందు వెనక నాలుగు మంది సైనికులు ఉన్నారు. గుమ్మం దగ్గర అందమైన రథం నిలిచి ఉంది. ఒకసారి వెళ్ళిచూడు అని చెప్పింది. ఆ మాటలు విన్న కమలకు నమ్మకం కలగలేదు. సత్యం తెలుసుకోవడానికి ఆమె తన సోదరుడిని దాచిచూసింది. అతని ఆ రాజసరూపాన్ని, ఆ కీవిని చూసి ఆమె ఆశ్చర్యంతో స్తబ్ధురాలైంది. నిన్నటివరకు నా సోదరుడు భిఖారీలా ఉన్నాడు. ధరించడానికి సరైన బట్టలు కూడా లేవు. ఒక్కసారిగా ఇంత సంపన్నుడు ఎలా అయ్యాడు అని ఆలోచించింది. ఆ తర్వాత కమల ఆరతి తట్టు సిద్ధం చేసి తన సోదరుడి ఆరతి తీసింది. అతన్ని గౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించింది. అన్నయ్యా, నన్ను క్షమించు. నా వల్ల నీకు చాలా కష్టాలు, అవమానాలు ఎదురయ్యాయి అని చెప్పింది. రోహన్ సమాధానంగా, అక్కా, పర్వాలేదు. ఆ రోజుల్లో మన రోజులు బాగాలేవు. నీ తప్పులను నేను ఎప్పుడో క్షమించాను.
ఇప్పుడు ఈ విషయాలు వదిలేసి నాతో నీ ఇంటికి రావడానికి సిద్ధమవు. నీ భావి నిన్ను పిలవమని నన్ను పంపింది అన్నాడు. ఆ మాటలు విన్న కమల సంతోషంగా తన సోదరుడితో వెళ్లడానికి సిద్ధమైంది. రథంలో కూర్చుని అతనితో బయలుదేరింది. అలా కమల తన పుట్టింటికి చేరుకుంది. తన సోదరుడి ఐశ్వర్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఒక గొప్ప మహలు, అందులో నౌకర్లు, చాకర్లు, అన్న భాండాగారాలు, ఇవన్నీ చూసి ఆమె ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయింది. రోహన్ భార్య సుశీల ఆమె నన్నప్పను ఎంతో ఆదరంగా చూసుకుంది. ఏడు రోజులపాటు ఆమెను కనురెప్పలా కాపాడింది. సుశీలకు అనిపించింది, ఐశ్వర్యం అంతా తన నన్నప్ప వల్లే వచ్చిందని. రోహన్ ఎన్నడూ తన భార్యకు తాము సంపన్నులు కావడానికి నిజమైన కారణం చెప్పలేదు. అదంతా కమల వల్ల కాదు, దేవత ఆశీస్సుల వల్లనని అతనికి తెలుసు. మిత్రులారా, సుశీలకు ఈ విషయం తెలియదు కాబట్టి ఆమె తన నన్నప్పను ఎంతో గౌరవించింది. కొన్ని రోజుల తర్వాత కమల ససురాల్కి వెళ్లే సమయం ఆసన్నమైంది. సుశీల తన భర్తతో, పియాజీ, రేపు నీ సోదరి తన ఇంటికి వెళ్తుంది. కాబట్టి నీవు బజారుకు వెళ్ళి ఆమెకోసం మంచి బహుమతి తీసుకురా అని చెప్పింది. రోహన్ ఆమె మాట విని ఇంటినుండి బయలుదేరాడు. ఒక చెప్పుల కుట్టేవాడి దుకాణానికి వెళ్ళాడు. అతనితో, ఓ చెప్పుల కుట్టేవాడా, నా సోదరికోసం మాట్లాడే చెప్పులు కుట్టాలి. నీవు అలాంటివి తయారు చేయగలవా అని అడిగాడు. చెప్పుల కుట్టేవాడు, ఓ సేటు, మాట్లాడే చెప్పులు నేను తయారు చేస్తాను కాని వాటి ధర చాలా ఎక్కువ ఉంటుంది అన్నాడు. రోహన్, ఓ చెప్పుల కుట్టేవాడా, నీవు ఎంత అడిగినా ఇస్తాను. కాని నా సోదరి వీటిని వేసుకుని నడిచినప్పుడు ఈ ఎనిమిది మాటలను ఒక్కొక్కటిగా మాట్లాడాలి అని చెప్పాడు. ఆ తర్వాత రోహన్ ఆ చెప్పుల కుట్టేవాడికి ఆ ఎనిమిది జ్ఞాన భరితమైన మాటలను చెప్పాడు. ఆ వృద్ధ తల్లి తనకు చెప్పినవి. రోహన్ ఇలా చెప్పాడు, ఓ చెప్పుల కుట్టేవాడా, ఇప్పుడు నీకు ఆ ఎనిమిది జ్ఞాన మాటలు చెబుతాను విను. మొదటి మాట, జ్ఞానాన్ని మర్చిపోకు, అజ్ఞానమే బీదరికానికి కారణం. రెండో మాట, సమయమీద ఆధారపడి కూర్చుంటే ఎప్పుడూ బీదవాడిగానే ఉంటావు, పనిచేయకుండా అదృష్టం మారదు. మూడో మాట, సోమరితనం చేసేవాడు ఎప్పుడూ మార్పులేనివాడే, అలాంటివాడు తనను తాను బీదవాడని అంటాడు. నాలుగో మాట, బీదరికం కంటే పెద్ద శాపం లేదు, జ్ఞానంతో దాన్ని దూరం చేసుకో. ఐదో మాట, పని చేయకుండా అదృష్టాన్ని నిందిస్తే ఎప్పుడూ బీదవాడిగానే ఉంటావు. ఆరో మాట, అజ్ఞానిపైనే బీదరికం ఎప్పుడూ దాడి చేస్తుంది, జ్ఞానమే యుద్ధంలో విజయానికి ఆయుధం. ఏడో మాట, నా సోదరి ఎనిమిదో అడుగు వేసినప్పుడు ఈ మాట చెప్పాలి, డబ్బు బజారులో సంస్కారం మారిపోయింది, ధనంతో సంబంధాలు కలుస్తున్నాయి, పేదవాళ్లు వదిలివేయబడ్డారు. రోహన్ మళ్లీ, ఓ చెప్పుల కుట్టేవాడా, ఈ ఎనిమిది మాటలు మాట్లాడే చెప్పులు తయారుచేయి. నా సోదరి ఈ మాటలు విన్నప్పుడు డబ్బు అహంకారంతో తన సోదరుడిని అవమానించడం తప్పని గుర్తిస్తుంది అన్నాడు. రాబందు తన భార్యతో. అలా రోహన్ ఆ చెప్పుల కుట్టేవాడితో స్వర్ణం, వజ్రాలు, ముత్యాలతో అలంకరించిన చెప్పులు తయారు చేయించాడు. ఆ చెప్పులను తీసుకుని తన సోదరికి బహుమతిగా ఇచ్చాడు అని చెప్పింది. ఆ స్వర్ణ వజ్రాల చెప్పులను చూసి కమల ముఖం వెలిగిపోయింది.
ఆ తర్వాత ఆమె తన సోదరుడితో వీడ్కోలు చెప్పి తన ససురాల్కి బయలుదేరింది. కమల తన ససురాల్కి చేరుకున్నాక ఆమె ఆడపడుచులు, అత్తమామలు, కమలా, నీ సోదరుడి ఇంటినుండి వచ్చావు కదా, నీ సోదరుడు నీకు ఏం బహుమతి ఇచ్చాడు అని అడిగారు. కమల ఆ చెప్పులను చూపిస్తూ, చూడండి, నా సోదరుడు నాకు స్వర్ణం, వజ్రాలు, ముత్యాలతో అలంకరించిన ఈ చెప్పులు ఇచ్చాడు అని చెప్పింది. ఆ చెప్పులను వేసుకుని నడిచి చూపించింది. ఆమె నడిచినప్పుడు ఆ చెప్పులు, డబ్బు బజారులో సంస్కారం మారిపోయింది, ధనంతో సంబంధాలు కలుస్తున్నాయి, పేదవాళ్లు వదిలివేయబడ్డారు అని మాట్లాడాయి. ఆ మాటలు విన్న కమల తల సిగ్గుతో వంగపోయింది. తన సోదరుడిని గుర్తు చేసుకుని గుండెలు పగలేలా ఏడవడం మొదలుపెట్టింది. ఆడపడుచులు, కమలా, ఏమైంది? ఒక్కసారిగా ఎందుకు ఏడుస్తున్నావు అని ఆతృతగా అడిగారు. కమల బాధతో కుమిలిపోతూ, ఓ సోదరీ, నేను డబ్బు అహంకారంలో పడి నా సొంత సోదరుడితో ఎంత చెడ్డగా మాట్లాడానో. అతనికి ఒక్క గ్లాసు నీళ్లు కూడా అడగలేదు. చూడండి, అలాంటి నా సోదరుడు నాకు ఎంత విలువైన చెప్పులు బహుమతిగా ఇచ్చాడు. ఇప్పుడు నాకు నామీదే అసహ్యం వేస్తోంది. నేను బతకడానికి అర్హురాలిని కాను అని గుండెలు విదార్చుకుంటూ చెప్పింది. అప్పుడు కమల ఆడపడుచు ఆమెను ఓదార్చడానికి ముందుకొచ్చింది. ఓ సోదరీ, జరిగినది జరిగిపోయింది, దాన్ని మర్చిపో. ఇకమీదట ఎవరితోనూ ఇలా ప్రవర్తించకు. డబ్బు గర్వం చూపించే వాళ్లనుండి లక్ష్మీదేవి ఎప్పటికీ దూరమైపోతుంది. కాబట్టి నా మాటలు ఎప్పుడూ గుర్తుంచుకో అని చెప్పింది. ఆ తర్వాత ఆడపడుచు కమలకు ఎనిమిది విషయాలు చెప్పడం మొదలుపెట్టింది. కమలా, ఈ ఎనిమిది మాటలు ఎప్పుడూ మనసులో గుండిగలా బిగించుకో. మొదటి మాట, రాత్రి సమయంలో వంటగదిలో మురికి పాత్రలు ఉంచేవాడు, ఆహారాన్ని వృథా చేసేవాడు చాలా త్వరగా బీదవాడు అవుతాడు. రెండో మాట, ఇంట్లో స్త్రీలను అవమానించే చోట, వాళ్ల గౌరవాన్ని కాపాడని చోట లక్ష్మీదేవి ఎక్కువ రోజులు ఉండదు. మూడో మాట, సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురు కట్టే స్త్రీలు ఉన్న కుటుంబం త్వరలోనే బీదరికంలోకి జారుతుంది. నాలుగో మాట, డబ్బును గౌరవించని ఇల్లు, అనవసర ఖర్చులకు వాడే ఇల్లు, అక్కడ నుండి లక్ష్మీదేవి రోషంతో వెళ్ళిపోతుంది. ఐదో మాట, డబ్బు వచ్చాక దానితో ఇతరుల గౌరవాన్ని దెబ్బతీసేవాళ్లు, ధనబలంతో ఇతరులను బాధపెట్టేవాళ్ల ఇంటి నుండి లక్ష్మీదేవి త్వరగా విదాయం తీసుకుంటుంది. ఆరో మాట, తమ కర్తవ్యాలను నిర్వర్తించని వాళ్లు, పనులను రేపటికి వాయిదా వేసేవాళ్ల ఇంటి నుండి కూడా లక్ష్మీదేవి కోపంతో బయలుదేరుతుంది. ఏడో మాట, తమకంటే పెద్దవాళ్లను గౌరవించని, వాళ్ల మాట వినని, కఠినంగా మాట్లాడే కుటుంబాల్లో బీదరికం తప్పదు. ఎనిమిదో మాట, ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించని, వాళ్లను సత్కరించని, ద్వారం దగ్గర నుండి యాచకుడిని ఖాళీ చేతులతో పంపేవాళ్ల నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది.
అలా కమల ఆడపడుచు ఈ ఎనిమిది విషయాలను చెప్పి, ఓ సోదరీ, ఈ మాటలను ఎప్పుడూ గుండెల్లో దాచుకో అని చెప్పింది. మిత్రులారా, రాబందు తన భార్యతో ఇలా రోహన్ సోదరి కమల పూర్తిగా మారిపోయింది. ఆమెకు అర్థమైంది, ధనం అనేది వచ్చిపోయేది, దానిమీద ఎన్నడూ గర్వపడకూడదని. కాబట్టి మిత్రులారా, ఈ కథ గురించి మీ అభిప్రాయమేమిటి? మీ ఆలోచనలను కామెంట్లలో చెప్పండి. మళ్లీ తదుపరి కథలో కలుద్దాం అని చెప్పి కథను ముగించింది. మిత్రులారా, ఈ కథ ఇక్కడితో ఆగలేదు. రోహన్ జీవితం ఒక గొప్ప ఉదాహరణగా నిలిచిపోయింది. అతను తన సోదరికోసం చేసిన త్యాగం, ఆ దేవత ఆశీస్సులు అతని జీవితాన్ని ఎలా మార్చాయో చూశాం కదా. కాని కమల మనసు కూడా ఆ చెప్పుల మాటలతో పశ్చాత్తాపంతో నిండిపోయింది. ఆమె తన సోదరుడి గురించి ఆలోచిస్తూ, నేను అతన్ని ఎంత దూరం పెట్టాను? అతను నాకోసం ఎంత చేశాడు? అని బాధపడింది. ఆ రోజు నుండి ఆమె ధనమీద గర్వం చూపడం మానేసింది. తన ససురాల్లో అందరితో ప్రేమగా, గౌరవంగా ఉండడం మొదలుపెట్టింది. ఇక రోహన్ తన జీవితంలో సంతోషంగా ఉన్నాడు. అతని భార్య సుశీల, పిల్లలు ఆ మహల్లో రాజసంగా జీవించారు. అతను ఎప్పుడూ ఆ దేవతను మనసులో ధ్యానిస్తూ, నీ ఆశీస్సుల వల్లే నేను ఈ స్థితిలో ఉన్నాను అని కృతజ్ఞతతో ఉండేవాడు. అతని గ్రామంలో ప్రజలు అతన్ని ఒక గొప్ప వ్యక్తిగా చూడసాగారు. అతను కూడా ఎవరైనా బీదవాళ్లను చూస్తే వాళ్లకు సాయం చేయడం మొదలుపెట్టాడు. నేను ఆ బీదరికాన్ని చూశాను కదా, ఇంకొకరు ఆ బాధపడకూడదు అని అనుకునేవాడు. ఒకరోజు రోహన్ తన భార్యతో, సుశీలా, నా సోదరి ఇప్పుడు మన ఇంటికి వచ్చి వెళ్ళింది కదా. ఆమె మనసు మారిందని నాకు అనిపిస్తోంది. ఇకమీదట మనం ఆమెను తరచు కలుద్దాం అన్నాడు. సుశీల సంతోషంగా, అవును పియాజీ, నీ సోదరి ఇప్పుడు చాలా మారిపోయింది. ఆమెతో సంబంధం బాగుంటే నాకు ఆనందమే అని అంది. అలా రోహన్, కమల సోదర బంధం మళ్లీ బలపడింది. ఆ ఇద్దరూ ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమగా ఉండడం మొదలుపెట్టారు. మిత్రులారా, ఈ కథలో రాబందు చెప్పిన ఎనిమిది జ్ఞాన విషయాలు మన జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. రోహన్ బీదరికం నుండి బయటపడి సంపన్నుడు కావడం, కమల తన తప్పును గుర్తించి మారడం, ఇవన్నీ మనకు ఒక పాఠ్యం. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా జ్ఞానంతో, కర్మతో దాన్ని ఎదుర్కోవాలి. డబ్బు గర్వం మనల్ని ఎప్పుడూ దూరం చేస్తుంది. కాబట్టి ఈ కథను గుండెల్లో దాచుకోండి. ఈ కథ మీకు నచ్చిందా? మీ ఆలోచనలను కామెంట్లలో తెలపండి. మళ్లీ కొత్త కథతో కలుద్దాం. మరి ఎన్నో వీడియో కోసం మా ఛానల్ని subscribe and like and share చేయడం మర్చిపోకండి.